నమస్తే అండి. Universal lifestyle drugless treatment centre వారం మే నెలలో ఆరుగురిని పేషెంట్స్ని ఈ విధంగా చూసాం. జబ్బు లేకుండా మందులు వేసుకుంటూ ఆ మందుల యొక్క సైడ్ ఎఫెక్ట్స్కి ఇంకా జబ్బులు తెచ్చుకుంటూ రోజు మొత్తంలో ఒక ట్యాబ్లెట్ వేసుకునేవారు 10 ట్యాబ్లెట్లు వేసుకుంటూ ఇంకా హెల్త్ని డ్యామేజ్ చేసుకున్న వారిని ఆరుగురిని చూసాం. ఇలా మీలో ఎంతమంది జబ్బు లేకుండా జబ్బు అని ఫీల్ అయ్యి భయంతో మందులు వేసుకుంటూ ఆ మందుల సైడ్ ఎఫెక్ట్స్కి ఇంకా హెల్త్ని డ్యామేజ్ చేసుకుంటూ అనారోగ్యం పాలవుతున్నారు? ఆరోగ్యమే మహాభాగ్యం అండి. ఆరోగ్యం ఉంటేనే డబ్బు, సంపద, కీర్తి ప్రతిష్టలు, ఆనందం ఉంటుంది. Universal lifestyle drugless treatment centre, flat number 102, first floor, Whitefields, Kondapur, Srinidhi Nest. Phone number 7702588806. Thank you అండి. Thank you so much.